Machilipatnam గొడుగుపేటలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోని ప్రధాన అర్చకుని మెడలోని బంగారు గొలుసుతో దొంగలు పరారయ్యారు. ఆశీర్వచనం తీసుకుంటామని బయటికి రమ్మని ఆశీర్వచనం తీసుకుని మీ బంగారు గొలుసు ఇస్తే తాకి తరిస్తామంటూ పేర్కొని ఆచార్యుని మైమర్పించి ఆ బంగారు గొలుసుతో ఇరువురు ఆగంతులు ఉడాయించారు. ఆ తర్వాత విషయం తెలుసుకున్న అర్చకులు లబోదిబోమన్నారు. పోలీసులు రంగప్రవేశం చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అది. భార్య.
500 ఎక్కడిచ్చాడు? 500
అక్కడ గుమ్మం దాటిన తర్వాతేనా?
అక్కడికి మీ నాన్నగారు ఎందుకు వెళ్ళారు?
వీళ్ళు పిలిచారండి. మేమేంటంటే కొంతమంది గుళ్ళోకి రాకూడదంటే అక్కడ దాకా వెళ్తాం, గుమ్మం దాకా.
అక్కడ అయిపోయి కేకేస్తే బూట్లు ఉన్నాయంట కదా, కిందకి రండి అంటే వెళ్ళానండి కిందకి.
వాడు తెలుగుగా చూసారు, పక్కకి వెళ్ళి వీడెవ
వీళ్ళు గుళ్ళోకి వచ్చిన ఆయనండి. గుళ్ళోకి వచ్చి గుమ్మం
ఓకే, వాడు తెలుగుగా ఏం చేశాడంటే పక్కకు తీసుకెళ్ళాడు కదా,
అక్కడ చాటు చాటు
బయటికి
అంటే కెమెరా ఉందని అబ్జర్వ్ చేశాడండి వాడు.
పక్క పక్క
కెమెరా ఉందని అబ్జర్వ్ చేసి ఆ చాటుకు తీసుకెళ్ళాడు వాడు.
అబ్జర్వ్ చేశాడు. వాడి వాడిది మన ఏదో దండం పెట్టుకుంటాడు రావయ్యా అంటే
మీకు అర్థమైందా?
అదే అదే అండి. అదే
అది జరిగిన ఎంతసేపట్లో మీ నాన్నగారు వెరిఫై చేసుకున్నారు ఇది?
మీరు ఎన్నింటికి అంటే జరిగిన వెంటనే తెలుసుకున్నారా తర్వాత?
ఎంత టైం?
లోపలికి వచ్చి సంచి చూసా, ఇది తీసేప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు నాకు కానీ గొలుసు లేదు.
ఓకే, ఎంతసేపు అయింది?
అంతే 5 నిమిషాలు బయటికి వెళ్ళారు, లోపలికి వచ్చానండి.
5 నిమిషాల్లో.
5 నిమిషాలే
వాడు ఏ బండి మీద వచ్చాడో చూసారా వెళ్ళేటప్పుడు? కానీ
చూడలేదండి. జమాన్ చూశాడు కానీ బండి అని ఏ బండి అని చూడలేదు. వాడు నా పక్కనే ఉన్నాడు.
మీ పేరు? మీ పేరు?
ఏమండి లీలా లక్ష్మీపతి ఆచార్యులండి.
మీ పేరు కొద్ది.
లీలా లక్ష్మీపతి ఆచార్యులు.
ఓకే, ఏజు ఎంతకాలం బట్టి నుంచి చేస్తున్నావు ఈ గుడిలో?
63 అండి. ఈయన 98.
98 నుంచి ఉన్నానండి. ఇప్పుడు 98 నుంచి ఇక్కడే సర్వీస్ నాది.
98 నుంచి. వాడు తెలుగే మాట్లాడుతున్నారు?
హిందీ మాట్లాడారండి వాడు.
హిందీ అంటండి.
హిందీ, తెలుగు మాట్లాడటం లేదా?
ఒకడు నల్లగా ఉన్నాడు, వాడు బ్లాక్ షర్ట్ కలర్ షర్ట్ వేసాడు, ఒకడేమో ఇట్లా లైట్ కలర్ షర్ట్ ప్యాంట్ వేసాడు. దాంట్లో కనపడ్డారు నాకు వాడు ఉన్నాడు.
క్యాప్ మాస్క్ తీయమని అనలేదా మీరు? గుళ్ళోకి వచ్చాడు, మాస్క్ పెట్టుకున్నాడు.
ఇక్కడ దాకా రాలేదండి, గోపురంలో ఉన్నాడు.
రెండో వాడు, ఇద్దరు కలిపి వచ్చారా? రెండో వాడు ఎక్కడ?
ముందు ఒకడు వచ్చాడండి బారోడు తెల్లోడు, తర్వాత వెనకాల వీడు వచ్చాడు.
మా నాన్నగారు లోపలికి వచ్చిన తర్వాత కూడా కొంచెం.
ఇది దేవాలయంలో అర్చన చేసుకుని బయటకు వచ్చానండి పూల పళ్ళెం పట్టుకుని. వచ్చేటప్పటికి వీళ్ళు ఎవరో ఇద్దరు నుంచి ఒకసారి మీ కాళ్ళ దండం పెట్టాలని బయటికి రమ్మన్నారు. లేనన్నా మీరే రండి అంటే వాళ్ళు బూట్లు ఉన్నాయండి, మీరు కాదు ఒక అడుగు రండి అన్నారు. కిందకు వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో హిందీలో మాట్లాడుతున్నారు. మాట్లాడితే వాళ్ళకి నాకు అర్థం కాకపోతే ఏంటంటే అయితే ఏమీ లేదు, అసలు ఇది కాళ్ళ దండం పెట్టుకోవాలంటే మాట్లాడారు. సరే దాన్ని అని చెప్పి పక్క ఒరిగి కాళ్ళ దండం పెట్టమన్నాను. కాస్త పక్క రండి అని చెప్పి పక్క వచ్చి కాళ్ళ దండం పెట్టారు. తర్వాత డబ్బులు తీసి కాస్త ఇది గొలుసుని మీరు తాకించండి, మాకు లాభం కలుగుతుందని చెప్పారు. తాకించిన తర్వాత కాదు కాదు కాస్త తీసి ఇచ్చి అమ్మంటే 100 కాగితంలో పొట్లం కట్టాడు వాడు. పొట్లం కట్టి ఆ కాగితం పొట్లాము పువ్వు తీసుకుని నాకు ఇచ్చినట్టు ఇచ్చి కవర్లో వేశాడు. కవర్ పట్టుకొచ్చాడు వాడు.
గొలుసు వాళ్ళు తెచ్చారండి?
లేదు, నా మెడలోదండి.
మీ మెడలో అడిగారా?
తీసి తాకించండి అన్నాడండి. తాకించండి తాకిచ్చాను. తాకిచ్చి కాదు తీసి కాస్త ఇవ్వండి, తీసి ఇచ్చి దాని ఏమంటే వాడు 100 కాగితం పట్టుకుని 100 కాగితం పొట్లం కట్టాడు.
ఎన్ని గొలుసా?
నా గొలుసుని పొట్లం కట్టి ఇగో మీకు మీ గొలుసును ఇది దాంట్లో పళ్ళెంలో పువ్వు తీసుకున్నాడు. ఆ పళ్ళెంలో పువ్వు గొలుసు రెండు ఇందులో వేస్తున్నా చెప్పి క్యారీ బ్యాగ్ ఒకటి ఇచ్చాడు. బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొచ్చాడు క్యారీ బ్యాగ్లో. ఆ ప్యాకెట్లో వేస్తున్న చూడండి అని పెట్టాడు. తీరా ఇటు చూస్తే ఆ బిస్కెట్ ప్యాకెట్ ఉన్న తప్ప ఒక గొలుసు లేదు. ఇది జరిగింది.
ఎంతమంది వచ్చారండి?
ఇద్దరు అండి.
ఎప్పుడన్నా వచ్చారా గుడికి?
చూడలే, చూసి అసలు ముందు కింద దిగేవాడే కాదు అసలు నేను. వాళ్ళే రమ్మనేవాడిని. వాడు కాస్త హైట్ వెయిట్ ఇదిగా ఉన్నాడు మనిషి. సరే వాడేవాడు కొత్త వాళ్ళగా ఉన్నాడు చెప్పి నేను ముందుకు వస్తే వాడు ఈ పని చేశాడు.
ఎన్ని గ్రాములు అండి మొత్తం?
2 అవసరం ఉంటుందండి.
కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ ఇప్పుడు రేట్ ఎంత?
4,000 ఉంటుంది.
1.5 లక్షలు ఎంత అన్నాడు ఇందాక.
మీ పేరండి?
లీలా లక్ష్మీపతి ఆచార్యులు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయం 9:20కి ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దర్శనానికి వచ్చారు. ఆ దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు పూజారి గారిని పిలిపించి ఒక 500 రూపాయల కట్ట తీసుకుని ఏం చేశారంటే పూజారి గారికి 500 కట్టలో నుంచి ఒక 500 రూపాయలు దక్షిణ వేశారు. వేసి పంతులు గారి మెడలో చైన్ చూసి, పంతులు గారి మెడలో చైన్ ముట్టుకుంటే అదృష్టం అంటారని చెప్పేసి వారితో నమ్మబలికారు. నమ్మబలికి ఆ చైను ఆ పంతులు గారు తీసి వాళ్ళ చేతికి ఇచ్చారు. ఆ చేతి ఇస్తే వీని దాన్ని ముట్టుకుని మళ్ళీ పేపర్లో పెట్టి తిరిగి ఆయనకి ఇచ్చారు. ఆ పంతులు గారు ఆ చైన్ మళ్ళీ ఆ బ్యాగ్లో వేసుకున్నారు. లోనకి వెళ్ళి చూసుకునేటప్పటికి అందులో చైన్ లేదు. అంటే ఇతన్ని అటెన్షన్ డైవర్షన్ చేశారు. అక్కడ ఒక మ్యాజిక్ లాట్ చేసి వీళ్ళ డూప్లికేట్ ఖాళీ పేపర్ వాళ్ళకి ఇచ్చి ఒరిజినల్ చైన్ ఉన్న పేపరు వీళ్ళు తీసుకొచ్చేసుకున్నారు. ఈ పంతులు గారు అమాయకత్వాన్ని చేసి వాళ్ళు మోసం చేశారు వాళ్ళని. అయితే మేము సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసాం. అందులో ఇద్దరు మనుషులు వచ్చినట్టు వాళ్ళ డ్రెస్ కోడ్ అది చూసాం. మిగతా సీసీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తాం. వాళ్ళని ఇమీడియట్లీ పట్టుకుంటామండి.
పోయిన ఎన్ని గ్రాములు?
16 గ్రాములు అన్నారండి. ఆయన చెప్పిన దాని ప్రకారం 16 గ్రాములు అన్నారు. ఇమీడియట్లీ పట్టుకుంటామండి వాళ్ళని. Thank you.